నీకెంతమంది పిల్లలమ్మా?
ఇంకా మ్యారేజ్ అవ్వలేదు
మ్యారేజ్ కాలేదు. ఫాదర్ వాళ్ళు ఏం చేస్తారు?
ఫార్మర్.
నువ్వు ఈ బిజినెస్కి వచ్చావా? పెట్టుబడి ఎంత పెట్టావు?
Daily wages
కాదు కాదు, ఎంత పెట్టావు దానికి?
5,000 to 6,000, 5,000 6,000.
5,000 start చేసావు.
సార్, నేను హ్యాండిక్యాప్నండి. నా భార్య నాకు క్యాన్సర్ ఉందండి. నాకు ఒక పాప అండి. కొంచెం సహాయం చేయండి, షాప్ పెట్టుకుంటాను.
షాప్ పెట్టుకుంటావా? షాప్ పెట్టుకుంటావా? అది రాసుకొని షాప్ పెట్టుకోవడానికి ఏం కావాలో.
Don't waste food, entrepreneur.
నేను బైక్ మెకానిక్ సార్. నేను బైక్ మెకానిక్ సార్.
ఏది?
Bike mechanic sir. Bike.
Bike mechanic.
ఊర్లో నుంచి డైలీ గుడివాడ వచ్చి పని చేసుకుని వెళ్తూ ఉంటాను సార్.
ఎక్కడ మీది ఊరు?
ఊర్లో లేదు సార్.
ఎంత వస్తుంది? ఎంత వస్తుంది?
వచ్చేసి ఒక రోజుకి 350 రూపాయలు 300 వస్తాయి సార్ నాకు. జీతం కాదు, 350, 300 లోపే వస్తాయి. డైలీ సర్వీస్ గాను నాకు ఇంటికి క్యాంటీన్కే సరిపోతూ ఉంటాయి. అలాంటి టైంలో మన అన్న క్యాంటీన్ ఉంటే ఆ రోజుల్లో బాగా హెల్ప్ అయ్యేది నాకు. దానికి మళ్ళీ మీరు తిరిగి దీన్ని పునః ప్రారంభించినందుకు ధన్యవాదాలు సార్.
ఇప్పుడు ఆటోమొబైల్ కి డిమాండ్ బాగానే వస్తుంది కదా, వెహికల్స్ పెరుగుతున్నాయి కదా.
ఓన్లీ బైక్ మెకానిక్ పరంగా ట్రైనింగ్ అయ్యింది సార్. ఆటోమొబైల్లో స్పేర్ పార్ట్స్ అవి కొద్దిగా ఎక్కువ ఇన్కమ్ కావాలి దానికి.
ఎంతవరకు సోలార్ కనెక్షన్, ఎంత ఎలక్ట్రికల్ వెహికల్స్ ఎంతవరకు వచ్చాయి?
ఎలక్ట్రికల్ వెహికల్ దాకా రాలేదు సార్. ఓన్లీ BS4 BS6 వరకే.
ఒకటి కూడా లేదా మీ దగ్గర?
BS4 వరకు నేర్చుకున్నాము. BS6 వచ్చేపటికి 2020లో వచ్చినాయి. దానికి ఇదంతా ల్యాప్టాప్ అను దానికి సెన్సార్ వెహికల్స్ అయిపోయినాయి. మేము BS4 వరకే నేర్చుకోగలిగాము.
కాదు కాదు, ఈవీఎం వెహికల్స్ వచ్చినాయా మీ గుడివాడలో రాలే ఇంకా?
సార్, మా తమిళనాడు సార్, మా తమిళనాడు నుంచి ఇక్కడికి వచ్చాం సార్. వలసకి
మీరేం చేస్తారా?
కూలి పని చేస్తాకు వచ్చాం సార్.
కూలి పని అంటే ఏ పని చేస్తా?
ఓల్డ్ ఐరన్స్ పనులు చేస్తా ఉంటాం సార్. అన్ని పనులు చేస్తాం, కూలి పనికి వచ్చాం. ఈ అన్న క్యాంటీన్ ద్వారా మాకు చాలా ఆనందకరంగా ఉంది సార్. 70 కుటుంబాలు వచ్చాం సార్. 110 మంది మేము తమిళన్సే ఉన్నాం సార్.
అచ్చా,
మీ దయ వల్ల మాకు బాగా ఇదిగా ఉంది సార్. ఇది 100 అన్న క్యాంటీన్లు 1000గా మారాలని నా ఆశ. ఇంకా దానికి ఇంకా ఇంకా పెరుగుతూ ఉండాలని ఒక ఆకాంక్ష సార్.
మీ దగ్గర తమిళనాడులో ఉన్నాయి కదా అమ్మా క్యాంటీన్, ఎట్లుంది అది?
అవును సార్, అవును సార్. సార్ తమిళనాడు ఫుల్గా ఉంది సార్.
పనిచేస్తున్నా బాగానే?
ఇప్పుడు లేదు సార్, తగ్గింది సార్ కొంచెం. స్టాలిన్ గారి నుంచి తగ్గింది
తగ్గించారా?
సార్. తగ్గించారు సార్. అంటే హాస్పిటల్లో వరకు పెట్టారు, బస్ స్టాండ్ హాస్పిటల్ వరకు ఉన్నాయి సార్ అన్న క్యాంటీన్, అదే అమ్మ క్యాంటీన్స్. మిగతా చోట్ల తగ్గించారు. హాస్పిటల్ బస్ స్టాండ్ మాత్రం ఉండేది సార్.
అచ్చా, ఏంటా నువ్వేం చేస్తావా?
గ్యాస్ డెలివరీ ఇస్తాను సార్.
గ్యాస్ డెలివరీ ఇస్తావా? ఎంత ఇస్తారు నీకు? ఎంత వస్తుంది రోజుకి?
రోజుకి 400 వస్తుంది.
ఎన్ని రోజుల పని ఉంటుంది?
20 రోజులు.
20 రోజులు ఉంటుంది. రొటేషన్లో ఎవరు అడిగితే అప్పుడు ఇస్తారా గ్యాస్? వాళ్ళు ఫోన్ చేసి అడిగితే అప్పుడు గ్యాస్ మీరు తీసి మీరు డెలివరీ చేస్తారు.
డెలివరీ. అన్న క్యాంటీన్కి భోజనం ఇబ్బంది పడకుండా 5 రూపాయలు క్యాంటీన్ వలన ఆకలి తీరుతుంది.
గుడ్డవలేరు మండలం సార్.
ఏం
నేను daily labour sir, rod building work చేస్తాను. ఎస్సీ మాజీ సామాజిక వర్గం సార్. డైలీ లేబర్ 10 మంది.